హాయ్ గైస్, నేను మీ Kalyani Rao. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఏంటి మార్నింగ్ మార్నింగ్ పులిహోర కలుపుతుంది అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఫోర్ కలా స్టార్ట్ అవుతుంది. అరకులో చూడవలసిన ప్రదేశాలు ఏంటి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చెప్తా కూడా. అయితే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోతాం. అరకు ట్రిప్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అయితే మార్నింగే సిక్స్ కలా లెఫ్ట్ అయిపోండి. అంటే దగ్గర వాళ్ళైతే సిక్స్ కలా, ఇంకా ఎర్లీగా వెళ్ళిపోయారనుకోండి ఆ మంచు అండ్ గ్రీనరీ అంతా చూడడానికి, ఆ ఫొటోస్ షూట్ చేయడానికి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మీరు ఫోర్ కలా ఫైవ్కి అలా స్టార్ట్ అయ్యారనుకోండి, వెళ్ళేసరికి అప్పుడప్పుడే తెల్లవారుతుంది కదా, సిక్స్ అలా అవుతుంది మీరు అరకు వెళ్ళే టైంకి. బాగుంటుందన్నమాట ఫొటోస్ షూట్కి కానీ వీడియోస్కి కానీ అన్నిటికి కూడా. అయితే మీరు అరకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్తే ఆ టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నాన్ వెజ్ ఏం ప్రిపేర్ చేయని అవసరం లేదు. అక్కడ ఫుల్గా బొంగు చికెన్, బొంగు బిర్యానీ అండ్ చీకులు అన్నీ రోడ్ సైడ్ అమ్ముతారు. రెస్టారెంట్కి కూడా వెళ్ళనవసరం లేదు. అందుకనేసి ఇంట్లో మీరు ఏవైనా వెజిటేబుల్ కర్రీ అండ్ పులిహోర అవి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నేనైతే మార్నింగ్ ఫోర్ కలా లేచి ముందైతే పులిహోర నేను ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అన్నీ చేసుకున్న తర్వాత పులిహోర అయితే ప్రిపేర్ చేసా. పులిహోర అనేది ఇక్కడ ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ముందు అరకు వెళ్ళే దారిలో మనకి తాటిపూడి ఉంటుందన్నమాట. తాటిపూడి రిజర్వాయర్ ఉంటుంది. ఆ రిజర్వాయర్ని చూడని వాళ్ళైతే విజిట్ చేయండి. మేము చాలాసార్లు చూసాం కానీ అమ్మ వాళ్ళు పిల్లలు చూడలేదనేసి అయితే అలా తీసుకెళ్ళాం. ఫస్ట్ చూసారు కదా, అది తాటిపూడి రిజర్వాయర్. అక్కడ మీకు బోటు షికారు అన్నీ ఉంటుంది. లైవ్ జాకెట్లు అన్నీ ఇస్తారండి అక్కడ. అంటే కార్తీక మాసం అంటే అవన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీరు బోట్ షికారు చేయాలన్నా కూడా టికెట్ ఉంటుందన్నమాట. మేము అలా నార్మల్గా వెళ్ళి చూసి వచ్చేసాం. మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఆ టైం అనమాట. మార్నింగ్ మార్నింగే వెళ్ళాం. ఇంకా దాని తర్వాత అరకులో ఫస్ట్ చూడవలసిన ప్రదేశం అయితే బొర్రా గృహాలండి. బొర్రా కేవ్స్ అంటారు కదా, అవి బొర్రా కేవ్స్కి అయితే వచ్చేసాం. బొర్రా గృహాలు, బొర్రా కేవ్స్ అని ఉంది కదా, ఇది ఎంట్రన్స్ మనకి. ముందు మనం నడిచాం కదా, అదంతా కూడా అప్పు అప్పు ఎక్కిన తర్వాత ఇలా డౌన్గా ఉండి ఇక్కడ బొర్రా గృహాలు అనేసి ఉంది కదా, అది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ మనం టికెట్ అనేది తీసుకోవాలి. టికెట్ అనేది కంపల్సరీగా తీసుకుంటేనే లోపలికి ఎలా ఉంటుంది. అండ్ బొర్రా గృహాలు ఎలా తయారయ్యాయి ఏంటి అనేది అక్కడ ఆ కథ అంతా కూడా ఉంటుందన్నమాట. దీని వృత్తాంతం అంతా కూడా షార్ట్కట్లో చెప్పేస్తాను. ఒక అతను ఆవు పోయిందంట, ఆవును వెతుక్కుంటూ ఈ గృహాల్లోకి వచ్చారు. అప్పుడు బ్రిటిష్ అప్పుడు బ్రిటిష్ పరిపాలనలో ఉండేవాళ్ళం కదా, అతనికి చెప్పారంట ఇక్కడ గృహాలు ఉన్నాయి, బొర్రా గృహాల్లాగా, అంటే నేం తెలియదు కానీ ఇలా ఉన్నాయి అనేసి అంటే అప్పటి నుంచి ఇది బాగా డెవలప్ చేశారు ఈ బొర్రా కేవ్స్ని. అయితే ఫస్ట్ అక్కడ చెల్లి నాన్న పిక్ పిక్స్ తీసుకుంటున్నారు కదా, అది ఎంట్రన్స్ మనకి బొర్రా గృహాలు ఎంట్రన్స్ అండి అది. అలా ఎంట్రన్స్ ఫస్ట్ బొర్రా కేవ్స్ అని ఉంది కదా బోర్డు, అది ఎంట్రన్స్. తర్వాత నడుచుకుంటూ వచ్చాం కదా, దాని తర్వాత చెల్లి నాన్న ఫోటో తీసుకున్న చూసారు కదా, అది ఎంట్రన్స్. అలా డౌన్ మొత్తం మీకు తీసాను అనమాట. స్టార్టింగ్ అంతా అయితే నాన్న చెల్లి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను కదా, అది అలాగ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది బొర్రా గృహాలు. అలా డౌన్కి మనం రావాలి. ఇక్కడ బన్నీ మా మరిది గారు నడుస్తున్నారు కదా, ఇదంతా మనం చూడాల్సిన ప్లేసెస్ అన్నమాట ఇదంతా కూడా. అయితే ఇది లాస్ట్ పెట్టాలండి, ఇది బొర్రా గృహాల ఎండింగ్ అనమాట. ఎండింగ్లోకి వచ్చేటప్పుడు ఆ వీడియో. అండ్ ఇదైతే ఫస్ట్లో అనమాట. అంటే మనం బొర్రా గృహాల్లో చూడవలసింది ఏంటంటే, నీ కళ్ళతో చూడు అందాన్ని ఏదో అంటారు కదా డైలాగ్ అన్నట్లు, ఒక్కొక్క ఆ స్టోన్ ఉంటుంది కదా, ఆ స్టోన్లో ఒక్కొక్క ఆకారం ఉంటుంది, ఒక్కొక్క ఆకృతి. ఆ ఆకృతిని మనం చూస్తూ ఆస్వాదించాలి. ఇంకా బొర్రా గృహాల్లో పైన హోల్లా ఉంది, అదైతే చిన్న వీడియో క్లిప్ తీసానండి. ప్రతిదాన్ని మనం ఆస్వాదించే బట్టే ఉంటుంది. అలా ఇంకేముంటాయి కొండలే కదా అనుకుంటే ఇంకేం నేను చెప్పలేను. బొర్రా గృహాల లోపల మొత్తం కూడా ఇలా ఉంటుంది. మీరు మొబైల్తోనే కాకుండా మీరు ఇంకా ఫోటో ఫొటోస్ ఏమైనా తీసుకోవాలి లోపల, ఇంకా గుర్తుండిపోవాలి, ఇంకా ఫ్రేమ్ గట్రా చేసుకోవాలంటే లోపల మనకు ఫోటో తీసిన వాళ్ళు అంతమంది ఉంటారనమాట. చాలామంది ఎక్కడ పడితే అక్కడ ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు ఫొటోస్ అవి తీసుకోవడానికి. మేమైతే అవి ఏం తీసుకోలేదండి, ఫొటోస్ మామూలుగా మొబైల్స్తోనే తీసుకున్నాం అనమాట. మొబైల్లో కాదు నార్మల్గా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు బొర్రా గృహాలు ఎంట్రన్స్లో మంచి పిక్స్ వస్తాయి అక్కడ. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీకు ఒక ప్లేస్ చూపిస్తాను, వీడియో తీసాను అనమాట. అక్కడ మాత్రం కంపల్సరిగా ఫోటో తీసుకోండి, చాలా బాగుంటుందండి ఆ ప్లేసు. అంటే కొండలు మొత్తం ఇంకా ముందుకు వంగినట్లుగా బాగుంటాయి, గజేశ్వరుని ఆకారంలో, అంటే ఏనుగు ఉంటుంది కదా, ఏనుగు ఆకారంలో ఉంటాయి అన్నమాట. మొత్తం ఇదంతా చీకటిగానే ఉంటుందండి. అక్కడక్కడ లైట్స్ అనేవి అవైలబుల్ పెడతారు, అక్కడక్కడ ఇలా కలర్ లైట్స్ వస్తాయి. అయితే నేను ఫోటో తీసుకోమని చెప్పిన ప్లేస్ ఉంది కదా, అది మీకు చూపిస్తా. నడుస్తూ తీసా అనమాట వీడియో, అక్కడక్కడ ఏమనుకోవద్దు. అయితే ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో బ్లూ కలరు పింక్ కలరు లైట్లు అలా వెలుగుతూ ఉంటాయి. వెలిగేటప్పుడు తప్పనిసరిగా పిక్ తీసుకోండి, చాలా బాగా వస్తుందండి ఈ ప్లేసు. ఇది చూసారు కదా, అంటే ఆ పైనుంచి మంచు పడుతున్నట్లుగా, అంటే మీరు చూసే బట్టే ఆ షేప్స్ అనేవి ఆకారాలు అనేవి కనిపిస్తాయి అన్నట్లు అలా. అండ్ ఇంకా స్టెప్స్ పైకి ఎక్కి ఇంకా ఇది కూడా అలా చూడొచ్చు అనమాట. పైన ఇంకా అలా ఉంటాయి. ఇంకోటి ఇక్కడ ఏంటంటే కార్తీక మాసంలో వచ్చిన వాళ్ళకి ఇక్కడ శివలింగం ఉంటుంది, శివపార్వతులు కూడా ఉంటారండి. ఇంకా పైకి ఎక్కాలన్నమాట ఈ మేము వచ్చేస్తున్నాం కదా, మళ్ళీ ఇటువైపు నుంచి ఫస్ట్ మీరు ఏ వే నుంచైనా చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే లెఫ్ట్ నుంచి వెళ్ళాలి. మళ్ళీ రైట్కి వచ్చిన తర్వాత ఇంకా రైట్కి పార్వతి శివుడు విగ్రహాలు పైన ఉంటాయి, అదనమాట దర్శించుకోవచ్చు. బొర్రా కేవ్స్లో అదొకటి ఉంటుంది. ఇంకా ఇదైతే ఇక్కడ ఫోటో స్పాట్స్ అండి, నేను చూసాను కదా, ఇంకా ఫోటో తీసుకోవడానికి ఎక్కా. ఇంకా శివపార్వతులు ఉన్నారని చెప్పాను కదా, ఈ స్టెప్స్ ఎక్కాలన్నమాట. ఐరన్ చాలా భయం వేసిందండి నాకైతే. ఇదో చూసారు కదా, పైన పార్వతి శివుడు ఇవి ఇవి ఉంటాయన్నమాట. ఇవి దర్శించుకోవాలంటే అనుకుంటే పైకి ఎక్కాలి వీటి కోసం. ఇంకా అక్కడితో అయితే బొర్రా కేవ్స్ వీడియోస్ అనేవి అంతేనండి. లోపలంతా లైట్ సెట్టింగు, మొత్తం కొండలతో, కొండ అనేది ఆ స్టోన్ ఉంటుంది కదా రాయి, అవి ఒక్కొక్క షేప్స్లో ఉంటాయి అన్నమాట. ఆ షేప్స్ని మనం అవన్నీ కూడా ఒక్కొక్క ఒక్కొక్క ఆకారంలో ఉంటాయి. శివుడిలాగా, ఏనుగులాగా అండ్ శివలింగంలాగా ఒక్కొక్క షేప్స్ అలా ఉంటాయి. అయితే ఇంకా అక్కడికి బొర్రా కేవ్స్ రిటర్న్లో వచ్చేసాక ఇంకా అక్కడ స్పెషల్ చీకులు ఉంటాయి కదా, చీకులు అయితే ఇలా కాల్చి పెట్టుకున్నారండి వీళ్ళు. ఇంకా మా హస్బెండ్ బన్నీ అయితే అదైతే తింటున్నారు. అండ్ అది అయిపోయిన తర్వాత ఇంకోటి అరకులో చూడాల్సిన ప్రదేశాలు సెకండ్ ఏంటంటే ఇది కొత్తగా పెట్టారు, అప్పట్లో అయితే లేదులండి. కాఫీ బ్రిడ్జ్ అనమాట. కాఫీ బ్రిడ్జ్ కూడా చూడాల్సిన ప్లేసే, చాలా బాగుంది. అంటే ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ రీల్స్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. మొత్తం కాఫీ తోట ఉంటుంది. మేము ఒక వన్ ఇయర్ బ్యాక్ వచ్చాము, అప్పటికి లేదు, అంటే టూ ఇయర్స్ వన్ ఇయర్ అయిపోతుంది, అప్పటికి లేదు. అండ్ మేము ఇంకా టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వచ్చాం పిల్లలతో పాటుగా, అప్పటికి కూడా లేదని చెప్పాను కదా, టూ ఇయర్స్ అప్పుడే లేదంటే అప్పుడు లేదు. అది ఇక కాఫీ తోటలో కాఫీ బ్రిడ్జ్ లాగా అనమాట. అందులో మనకి నట్టు ప్యారెట్ కట్టుకుంటాయి కదా నట్టు, అలా అనమాట. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ రీల్స్ కానీ చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది. దానికి కాఫీ తోట బ్రిడ్జికి కూడా మనకి టికెట్ ఉంటుంది, ఫిఫ్టీ ఎంతో అంటే టికెట్, దానికి కూడా టికెట్ ఉంటుంది అనమాట. అదంతా అక్కడ మా హస్బెండ్ బన్నీ చూస్తున్నారు కదా, అక్కడ టికెట్ తీసుకున్నాక ఇలా వే అనమాట. దీనికి కూడా రైట్ నుంచి లెఫ్ట్ నుంచి రెండు వైపులా దారులు అనేవి ఉంటాయి, మీకు నచ్చిన రూట్ నుంచి వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళినా కూడా కాఫీ బ్రిడ్జ్ అనేది వస్తుంది. ఇక్కడ మేము నడుస్తున్నప్పుడు చెల్లి వీడియో తీసానమాట. ఇది కాఫీ బ్రిడ్జు, మొత్తం వుడెన్తోనే ఉంటుంది. ఇది కూడా బాగుంటుంది, ఇది కూడా ఒక చూడాల్సిన ప్లేసే, టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఇంకా ఈ దీంతో పాటు దీనికి ముందు కటిక వాటర్ ఫాల్స్ అనేది ఒకటి ఉంటుందండి, పిల్లలతో కూడా అండ్ పిల్లలతో కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాకు టైం అనేది సరిపోదు, అమ్మ నాన్న ఉన్నారు అండ్ పిల్లలతో వెళ్ళాం కదా. కటిక వాటర్ ఫాల్స్ కూడా ఉందండి మధ్యలో, చూడాలనుకున్న వాళ్ళు దానికి కూడా వెళ్ళొచ్చు. ముందు కటిక వాటర్ ఫాల్స్, తర్వాత ఇదనమాట. అరకులో చూడవలసిన ప్రదేశాలు అని చెప్పాను కదా, అందుకని చెప్తున్నాను, నేను చూడకపోయినా మీకు చెప్తున్నా. ఇంకా అంతటితో అయితే కాఫీ బ్రిడ్జ్ అనేది అదేనండి మొత్తం.
ఇక్కడ ఫొటోస్కి బాగుంటుంది అని చెప్పాను కదా, ఈ నెస్ట్ దగ్గర బాగుంటుంది అనమాట. ఇలా పక్షి గూడులాగా ఉంది కదా, ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. అప్పటికే నాకు ఫుల్ వామిటింగ్స్ అండి. ఆ ట్రిప్ వెళ్ళే వాళ్ళు మాత్రం నాలాంటి వాళ్ళతో మాత్రం వెళ్ళొద్దు. నేను ఏం తినకపోయినా నాకు వామిటింగ్ సెన్సేషన్ వల్ల అలా వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి. ఇంకా కడుపులో ఏం లేకపోయినా రోజు morning two glasses hot water తాగా, అలా వామిటింగ్ అవుతూనే ఉన్నాయి. ఇంకా వీడియో అయితే చెల్లి దూరం నుంచి తీసిందనమాట. ఇంకా ఎవరెవరు వెళ్ళాము అంటే అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు, మేము పిల్లలు అంతే. అలా నార్మల్గా అప్పటికప్పుడు అనుకుని వెళ్ళిపోయామండి. అంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత అనమాట. అయిపోయి వన్ వీక్ తర్వాత వెళ్ళాము అరకు ట్రిప్ అనమాట. అయితే అరకులో ఇంకొకటి చూడవలసిన ప్లేసెస్ ఏంటంటే చాపరాయి. ఈ ప్లేస్ ఈ ఉంది కదా, ఇదంతా చాపరాయి. మేము టెన్ ఇయర్స్ వెళ్ళేటప్పుడు ఇలా లేదండి, మొత్తం ఇలా డౌన్కి ఉంది కదా, ఇదంతా లేదు. అమ్మ ఉంది కదా ఆ బ్యాక్ సైడు, అలా అటువైపు మాత్రమే ఉండేదన్నమాట వాటరు. ఇది మొత్తం వాటర్ ఉండేది కదా, అదంతా చాపరాయి అంతా మొత్తం రాయిలానే ఉండేది. అయితే అరకులో ఇంకోటి చూడవలసింది చాపరాయి. మొత్తం మూడు అయ్యాయి కదా. ఈ చాపరాయిలో అయితే ఇంకా నేను, పిల్లలు ఇంకా చిన్న చిన్న వీడియోస్ అయినా తీసుకుందామని అలా తీసుకున్నాను. ఇంకా ఈ చాపరాయి ఆ స్పాట్లోనే మీకు దింసా డ్యాన్స్, గిరిజనుల నృత్యం ఉంటుంది కదా, దింసా డ్యాన్స్ కూడా ఉంటుంది. వాళ్ళ తయారు చేయడానికి మనకు వన్ ఫిఫ్టీ తీసుకుంటారు. వాళ్ళ తయారు చేసి ఒక కుండ కానీ బిందె కానీ ఇచ్చి అక్కడ ఫోటో షూట్ అవి చేసుకోనమాట, చేసుకోవచ్చు, ఫొటోస్ అవి తీసుకోవచ్చు. చూసారు కదా, అదే దింసా డ్యాన్సు మీకు చూపిద్దామని తీసా అనమాట. ఇది దింసా డ్యాన్స్ అంటారు. అయితే చాపరాయి స్పాట్ దగ్గర అయితే ఇలా దింసా డ్యాన్సు అండ్ గిరిజనులాగా మనకి మేకప్ వేస్తారు. ఇంకోటి ఏంటి అని అంటే మనకి ఇంకోటి వచ్చేది చాపరాయి దగ్గర ఇంకోటి వాటర్ ఫుల్ ఫ్లో మీద వెళ్తుందండి. అక్కడ కూడా మీరు స్విమ్మింగ్ చేయొచ్చు, ఇంకా జారొచ్చు అలా అనమాట. ఇంకొక మనకి అరకులో చూడాల్సిన ప్రదేశం ఏంటంటే అరకు మ్యూజియం అంటారన్నమాట, ట్రైబల్ మ్యూజియం. ఇది కూడా అప్పుడే అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు, అరకులు జీవన విధానం అని చెప్పారు కానండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ప్రతి ఒక్కరు అప్పుడు ఇలానే ఉండేవాళ్ళు నాకు అనిపించింది అనమాట. అరకు ట్రైబల్ మ్యూజియం అంటున్నారు కానీ అంతమంది అప్పట్లో ఇలానే పురిళ్ళు ఉండేవి. అరకుల గిరిజనులనే కాదు, అప్పట్లో ఇలానే పురిళ్ళు ఉండేవి, ఇలానే మట్టి కుండల్లోనే తినేవాళ్ళు. కాకపోతే అరకు మ్యూజియం చూసేసరికి నాకు అలా అనిపించింది అనమాట, వీళ్ళనే కాదు అంతమంది ఇలానే కదా ఉంటారని. అయితే ప్రతీది ఈ అరకు మ్యూజియంలో ఏ ఒక్కటి విడిచిపెట్టలేదండి, ప్రతీది కూడా క్యాప్చర్ చేశాను అక్కడ ఉన్నవన్నీ కూడా. అంటే వాళ్ళు జీవన విధానంలో ఏమేమి యూజ్ చేశారు ట్రైబల్స్, లైక్ కుండలు, ఇంకా మట్టి పొయ్యలు, మట్టి కుండలు, అండ్ వాళ్ళ పెళ్ళి విధానం, అండ్ వాళ్ళు జీవన విధానం అంటే పూర్తి అన్నీ కూడా. ఇంకా వాళ్ళు ఏమేమి అమ్ముతారు, ఏ సంతల్లో ఏమేమి పెడతారు, వాళ్ళు పండించే పంట మిరియాలు అండ్ సుగంధ ద్రవ్యాలు ఉంటాయి కదా, అవన్నీ, మిరియాలు, లేక కాఫీ పౌడరు అవన్నీ, అండ్ వరి పోడు వ్యవసాయం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి కళ్ళు కద్దేటట్లు నీట్గా చూపించారండి బొమ్మల ద్వారా. అసలు అవి ఏంటంటారు, అవి విగ్రహాలు బొమ్మలు అంటే ఎవరు నమ్మరు, అవి నిజంగా నిజమే ఏమో అనిపిస్తుంది. బన్నీ తని అమ్మో నైట్ పూట అయితే భయం వేస్తుందమ్మా అంటున్నాడు. ఇంక అప్పట్లో నులక మంచాలు అవి యూజ్ చేసేవాళ్ళు కదా. అండ్ పిల్లి కానీ కుక్క కానీ అందుకోకుండా పైన కట్టుకోవడానికి ఉట్టిలాగా అనమాట, అదొకటి అలా అనమాట. అప్పుడు జీవన విధానం అలా ఉండేది. అదంతా కూడా అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసా. ఇంకా అరకు మ్యూజియం, అదే ట్రైబల్ మ్యూజియం నుంచి బయటకు వచ్చాక ఇలా ట్రైబల్ వేషధారణతో ఇలా ఫొటోస్ ఉంటాయి అన్నమాట. దింసా డ్యాన్స్ అని మీకు చూపించా కదా, అక్కడైతే ఇలా చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నా నేను, చెల్లి అండ్ నాన్న అంతమంది తీసుకున్నామండి. అమ్మ ఒక్కొక్క ఫోటో అయినా తీసుకుందామని అప్పట్లో పిక్ అయితే మీకు పెడతానులేండి షార్ట్ వీడియోలో. ఇంకా అరకు మ్యూజియంలో, ఏ ట్రైబల్ మ్యూజియంలో సైక్లింగు, పైన సైక్లింగు అండ్ ఇలా బోట్ షికారు అన్నీ పెట్టారు. బాగుందన్నమాట, పిల్లలు ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంది. అండ్ చెక్కతో చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. ఈ మ్యూజియంలో ప్రతి ఒక్కటి దొరుకుతుంది. బాగుందన్నమాట మ్యూజియం అంతా కూడా చూసారు కదా అదే. ఇంకా పిల్లలు కూడా పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్, గేమ్స్ యాక్టివిటీస్ కూడా పెట్టారు. ఇంకా అరకులో చూడవలసిన ప్రదేశాలు అయితే ఇవే. పద్మావతి గార్డెన్ అవన్నీ ఉన్నాయండి. కాకపోతే నార్మల్ మన వైజాగ్ గార్డెన్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. అందుకని మాకు అప్పటికి కూడా టైం అయిపోయింది, మేము వెళ్ళలేదు. ఇంకా చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి కానీ మేము చూసినవి మీకైతే వీడియోలో చూపించేశాను.
అరకులో చూడవలసిన ప్రదేశాలు కొంతవరకైనా మీకు వీడియో ద్వారా చూపించానని అనుకుంటున్నాను. చాలా ప్లేసెస్ ఉన్నాయండి, కాకపోతే మేము వెళ్ళి చూసిన ప్లేసెస్ అనేవి మీకు చూపించాను వీడియోలో. కొంతవరకు వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుందని. మెయిన్ ఏంటంటే అరకులో స్పెసిఫిక్గా ఈ ప్లేస్ చూడాలని కాదు, వెళ్ళేటప్పుడు దారంతా కూడా ఇటువైపు అటువైపు నేచర్ అంతా మనం ఆస్వాదిస్తూ వెళ్ళాలి. ప్రతి అప్ అండ్ డౌన్ ఉంటుంది అనమాట, ఘాటీలు అంటారు. ఆ ఘాటీలు అనేవి బాగుంటుంది. ఇటువైపు అటువైపు కాఫీ తోటలు అనేవి, ప్రకృతి అనేది చాలా బాగుంటుంది, మనం ఆస్వాదించే బట్టే ఉంటుంది అనమాట. అయితే కొంతవరకు మీకు వీడియోకి న్యాయం చేశానని అనుకుంటున్నాను. దీని తర్వాత అయితే మరి వీడియోస్ అని మీకు ఎక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.